Hello everyone, welcome to our channel. ఈరోజు goruchikkudukaya ఎలా చేసుకోవాలో చూద్దాము. గోరుచిక్కుడుకాయని ఇలా చిన్న కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసి తర్వాత కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు వేసి వన్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోండి. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత కొద్దిగా కలిపేసుకోండి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇది రెడ్నెస్ అయింది కదా, ఇలా రెడ్ అయిన తర్వాత గోరుచిక్కుడుకాయని ఇందులో వేసుకేసుకుందాం. చూడండి, ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోండి. ఇది కొద్దిగా ఫ్రై బాగా చేసుకోవాలి ఆయిల్లోనే. చూడండి, ఇలా ఫ్రై చేసుకోండి బాగా. ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. సో నేను కారం తగినంత వేసుకున్నా, మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. నేను తర్వాత కొద్దిగా సబ్జీ మసాలా వేసిన. ఇలా కలిపేసుకోండి బాగా. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. మీకు ఎక్కువ కొద్దిగా గ్రేవీ టైప్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నాకు ఏమంత గ్రేవీ వద్దని సో కొద్దిగానే వేసుకున్నా. నేను దీనికి వన్ టూ విజిల్స్ పెట్టిన అంతే, ఎక్కువ విజిల్స్ పెట్టకండి, ఎందుకంటే కొద్దిగా మెత్తగా అయిపోతుంది. అందుకనే లాస్ట్ కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టిన తర్వాత నేను టూ విజిల్స్ పెట్టిన కుక్కర్కి. చూడండి, ఇలా టూ విజిల్స్ అయిన తర్వాత ఇలా తీసాను. చూడండి, ఇప్పుడు చూడండి ఇలా మగ్గిందో. ఒక టెస్ట్ చేస్తున్నా, మగ్గింది చూడండి. ఇప్పుడు నేను లాస్ట్కి పల్లీల పౌడర్ వేసుకున్నా, వన్ టేబుల్ స్పూన్ పల్లీల పౌడరు, లేకపోతే నువ్వుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను పల్లీల పౌడర్ వేసుకున్నా. చూడండి, ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి గోరుచిక్కుడుగా ఇది చపాతీ రోటీలో అన్నిట్లో బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.